అందుకే స ప్రణామ సంవేశక. అలాగే సుఖం అఖిలం ఆత్మార్పణ దృశ్య. ఈ అఖిలం సుఖం అనే దేని దృష్టిలో పెట్టుకున్న శంకరాచార్య మాట్లాడారో మీకు తెలుసు. కామసుఖాలు సహా అన్నింటినీ అవి కూడా అపవిత్రంగా భావించాల్సిన పని లేదు. అక్రమ సంబంధం అయితే అపవిత్రం, కానీ సక్రమ సంబంధం విషయంలో దాంపత్య యజ్ఞం అన్నారండి మన వాళ్ళు. ఎప్పుడు లైంగిక ప్రక్రియను తక్కువ చేసి మాట్లా అవమానించలేదు సరిగదా, తక్కువ చేసి మాట్లాడలేదు. కామం అనేదాన్ని పురుషార్థాల్లో మూడవ దానిగా చాలా ముఖ్యమైన దానిగా చెప్పారు. దాన్ని సాధించి తీరాలి అన్నారు. దాన్ని ఎందుకంత అపవిత్రంగా భావించాలి? అది అక్రమం అయితే వేరే వ్యవహారం అయితే అది పనికే రాదు అసలు. సక్రమమైన దాన్ని తప్పేముందండి? అంటే ఇటువంటి ఇటువంటి సుఖాలు కూడా అన్ని రకాల ఏదో ఒకడ కూర్చున్నాం, సన్మానం చేస్తున్నాం, మనకేదో నా భయం భావన కలిగింది, అబ్బా నాకు కాబట్టి ఇంత జరుగుతుంది, మంచిది, పరమేశ్వరార్పణం. అప్పుడు రేపొద్దున అవమానం జరిగినా కూడా పరమేశ్వరార్పణం అనగలిగిన ధైర్యం వచ్చేస్తుంది. అయిపోయింది అవధూత స్థితి. ఇంక ఏ అవధూతంలో మనం ఆశ్రయించగలేదు, బోర్డు పెట్టుకున్న వాళ్ళని మనమే మనమే అవధూత. ప్రతి మానవుడు దేవుడు కావడానికి అవసరమైనటువంటి ప్రణాళికల్ని మన వాళ్ళు విష్ణు సహస్రం పేరు మీద, లలితా సహస్రం పేరు మీద అందించారమ్మా. రెండూ అందించిన వాడు వ్యాస మహర్షి. ఆ మహానుభావుడికి ఈ ప్రపంచం మీద ఎంత ప్రేమ చూడండి. పెళ్ళాం బిడ్డలు లేని పిచ్చి సన్నాసి, పెళ్ళాం బిడ్డలు లేని పిచ్చి సన్నాసి. ఆయనకి ఎంత ప్రేమో ఈ ప్రపంచం మీద, వ్యాసుడు అనేవాడికి ఎంత ప్రేమో, ఎంత మనం ఎంత దౌర్భాగ్యులం అంటే చివరికి ఆషాఢ పూర్ణిమని వ్యాస పూర్ణిమ మానేసి ఎవరెవరికో ఉత్సవాలు చేస్తున్నాం మనం. బుద్ధి జ్ఞానం ఉన్న భారతీయులు ఎవరైనా ఆషాఢ పూర్ణిమ నాడు వ్యాసుడిని పూజించాలి. అది ఆయన పుట్టినరోజు, దాని పేరు వ్యాస పూర్ణిమ. ఏదేదో చేసేస్తున్నాం, మనకి ఇష్టం వచ్చిన సంస్కృతి సంప్రదాయాలు మొత్తం వల్లకట్లో కల్పేసాం పట్టుకెళ్ళి. ఎక్కడ వ్యాసుడు పేరు వినపడదు ఆ వేళ. ఏ స్థితిలో ఉండి ఏ పని మానక్కర్లేదు మనం. సంసారాలు కూడా వదలాల్సిన పని లేదు, ఉద్యోగాలు వదిలే పని లేదు, ఆదాయాలు చంపుకోక్కర్లేదు, ఏం అవసరం లేదు. అవి అలాగే ఉండగా నిత్యం ఆ పని చేసేటప్పుడు భగవన్నామస్మరణ చేస్తూ ఉంటే వీలైనంత వరకు ఆ పని మొత్తం సత్యనారాయణ వ్రతమే అవుతుంది.